హాయ్ గాయ్స్, పొద్దున్న లేకుండా సాధు మా ఇంటికాడికి వచ్చాడు. ఇంకా నేను సాదాగా అట్లే వాళ్ళ షాప్ కావాల్సిన వస్తువులు తీసుకోవడానికి బజార్కి అనేది వెళ్తున్నాం. చూసారా గాయ్స్, మా వీధి ఎంత బాగుందో. ఇది వచ్చి మా వీధి మసీద్. మేము ప్రతిరోజు శుక్రవారం నమాజ్ ఇక్కడికి వచ్చి చదువుకుంటాం. అలాగే ఇక్కడ నుండి వెళ్తే ఇక్కడ గాంధీ సర్కిల్ కాడ నుండి స్ట్రైట్గా వెళ్ళాలి. ఇక్కడ నుండి స్ట్రైట్గా వెళ్తేనే మనకి అమ్మాసాల్ అనేది రైట్ సైడ్ వస్తుంది. అక్కడ నుండి పొట్టి శ్రీరామ్ వీధి ఉంటుంది. అక్కడ నుండి మనం స్ట్రైట్గా వెళ్తే ఇంకా మనకు రైట్ సైడ్ వచ్చి గర్ల్స్ స్కూల్ వస్తుంది. ఇంకా అక్కడ నుండి మనకి ఇంకా లెఫ్ట్లోనే మనకి కావాల్సిన ఎగ్స్ అనేది దొరుకుతుంది. ఇక్కడ వచ్చిన ఇంకా చూస్తే రేటు రీజనబుల్గా ఉన్నాయి, one seventy five rupees dozen eggs. ఇంకా అవన్నీ మనం తీసుకొని అక్కడ నుండి మళ్ళీ బైపాస్ ఎక్కి ఎన్టీఆర్ సర్కిల్ కాడ నుండి ఇంకా మా ఫ్రెండ్ సాధు వాళ్ళ షాప్ కాడికి అనేది చేరుకున్నాం. అంతే గాయ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.